జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. నశించాలి విలేకరులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు వెంటనే, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు వెంటనే. జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు. జర్నలిస్టుల ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం. నశించాలి, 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 నశించాలి. పోరాడతాం, పోరాడతాం. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలి. హెల్త్ కార్డు
వెంటనే.
ప్రాసెస్ అనేటువంటి పథకాలకు ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడంలో వాళ్ళు పెద్ద తప్పేం కాదు. అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉంటూ వాళ్ళు ఇచ్చేటువంటి, అంటే ప్రభుత్వం చేసే పథకాలను ప్రజలకు దగ్గరగా తీసుకుని వెళ్ళడము, అదేవిధంగా ప్రభుత్వం అయ్యేటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలకు ఇంకా ప్రభుత్వం దగ్గరగా అవుతుంది. ఇది మంచి కోరికలే. అందులో వీళ్ళు ఎవరో కాదు కదా, ముఖ్యంగా కూడా వాళ్ళు మనునిత్యం కూడా దశాబ్దాల తరబడి, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే ఇప్పుడు అందరూ నాకు మిత్రులే, అందరూ కూడా చాలా దాదాపు ఒక 45-50 ఏళ్ళ నుంచి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, నిన్న ఉన్నటువంటి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు కారు. చాలా సీనియర్ పాత్రికేయులు ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు, సబ్ జూనియర్స్ ఉన్నారు, ఎడ్యుకేటర్స్ ఉన్నారు, హైలీ ఎడ్యుకేటర్ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, సోషల్ మీడియా, అన్ని రకాల మీడియాలో పనిచేసి మెయిన్ మెయిన్ పత్రికల్లో కూడా స్టింగ్ విలేకరులు కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్ని పత్రికలు స్థాపన కానటువంటి, లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రికలు స్థాపన కానటువంటి అప్పుడు కూడా విలేకరులు ఉన్నటువంటి వాళ్ళు. అంటే మనకు రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెందినప్పుడు కానీ, కమ్యూనికేషన్ వ్యవస్థ అభివృద్ధి చెందినప్పుడు కానీ, అటువంటి కనీసము పోవడానికి, నడకడానికి, నడవడానికి కూడా దుర్భేద్యమైనటువంటి ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ కూడా సమాచార సేకరణ చేసుకొని అటువంటి మరి ఆ యొక్క సమాచారాన్ని ప్రభుత్వానికి అందించడము, అదేవిధంగా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడము, అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను కూడా ఉన్నా ఉండని పార్టీతో ప్రభుత్వం అంతే, అది పార్టీ ఈ పార్టీ ఉందా ఆ పార్టీ ఉందా పార్టీతో సంబంధం లేకుండా ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుంది, ఎలాంటి పథకాలు ఇస్తుందని చెప్పడానికి ప్రముఖ పాత్ర భూమిక పోషించేటువంటి వాళ్ళే విలేకరులు. ఆ విలేకరులు మరి మామూలు నడుచుకుంటూ ఆ కొండల్లో గుట్టలు, ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో అంటే సిటీలో మెగా సిటీలో ఉండే వాళ్ళకి తెలుసు, కానీ పట్టణ ముఖ్యంగా కూడా ఈ మామూలు ఇప్పుడంటే మండలాలు అయినాయి అనుకోండి, తాలూకా వ్యవస్థ ఉంది.
కానీ మనకు రాజకీయాలకు అతీతంగా మన హక్కులను మనం పొందాలి. అన్ని సంఘాలు కూడా కలిసికట్టుగా వచ్చి ఈ పోరాటాలకు, ఈ దీక్షలకు మద్దతు ఇవ్వాలని నేను కూడా కోరుతున్నాను. మాకు ఏ సంఘాలు లేవు, అయినా ప్రతి పాత్రికేయ సోదరుడు ఏ ఒక్కరు ఉద్యమానికి ముందుకు వేసినా, అడుగు వేసినా వారందరికీ మనం తోడు కావాల్సిన అవసరం ఉంది. అందరిలో ఐక్యత ఉంటుంది, మన జర్నలిస్టులోనే ఐక్యత లేదని ప్రతి గ్రామీణ స్థాయి నుంచి మాట్లాడుకుంటారు. వాటిని మనం ఇంకొకసారి పునరావృతం కాకుండా మనందరం కలిసికట్టుగా ఉండి ఎవరైతే ముందుకొచ్చి ఈ పోరాటం చేస్తున్నారో వారికి మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకరు వస్తారు, వారు వాళ్ళు చేస్తున్నారు, మనం చేయడం లేదు, మాకెందుకు అనుకోవద్దు. అందరూ ముందుకు రావాలి. అందరినీ కలుపుకొని సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరినీ కలుపుకొని ఈ పోరాటం చేయాలి, దీక్ష చేయాలి. అదేవిధంగా మన లక్ష్యం ఒకటే, మనం ఎక్కడ ఏ సంస్థల నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తలేము, ఎవరి నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తలేము. కావాల్సింది మనం వ్యక్తిగతంగా ఎంతో కష్టపడుతూ పొద్దున లేచి ప్రజలకు ఒక వార్తలు అందించాలి, ప్రభుత్వ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరవేయాలని దృఢ సంకల్పంతో మనం స్వేచ్ఛగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం. దీనికి ప్రభుత్వం గుర్తించాలి, ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి. ఖచ్చితంగా ఈ దీక్ష చేస్తున్న సోదరుల పోరాటానికి ఫలితం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మాట చెప్పాలంటే, నేను గతంలో 2004లో, సారీ, 2005 నవంబర్ 11న పత్రికా రంగంలోకి వచ్చినప్పుడు, నేను సర్క్యులేషన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగిన. అక్కడ పోతే ఒక ఆర్సీ ఇన్ఛార్జీలు, మండల స్థాయి రిపోర్టర్లు ఏ విధంగా ఉన్నారంటే మూడు అంతస్తుల భవనాలలో ఉన్నారు, కారు నడుపుతున్నారు. అంటే 2005 సమయాన్ని చెప్తున్నా. ఇక్కడ చూస్తే మన సోదరులు ఎక్కడ ఆర్భాటాలకు పోరు, ఎక్కడ భూములు లేవు, ఇండ్లు లేవు. మరి అక్కడికి ఇక్కడికి ఏందో తేడా నాకు కనిపించడం లేదు. మరి ఈ అంశాలను ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి. ఎవరు ఓ స్థాయిలో, ఓ స్థానంలో ఉన్నప్పుడు వారే పెద్ద దిక్కై అందరికీ తోడు కావాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, ఇండ్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన సోదరులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పోరాటానికి మా మద్దతు ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా Q news, Teenmar Mallanna, Q group media మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.